നന്നു നന്നു പോ ദു കുമുടീ പോസ്റ്റാക ചക്ക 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 ചക്കുണ്ടെ അല്ല ദൂരം പോയി അടുക്കമനാകി പോയി నీవు తప్ప నాకు లోకంలో ఎవరు నారయ్యా నీకు తప్ప నాలో ఎవరికి తోటే లేదయ్యా నీవు తప్ప నాకి లోకల్లో ఎవరు నారయ్యా నీకు తప్ప నాలో ఎవరికి తోటే లేదు కళ్ళు లేనోడు బాబో ధర్మ బాబో ధర్మ బాబు అని కూర్చొని అడుక్కుంటున్నాడు పెద్ద గుంపు వెళ్తుంది ఆయన ముందుగా ఇంతమంది జనం పోతున్నారు చెవులు బాబు పనిచేస్తాయి కళ్ళు లేనివాళ్ళకి ఇంతమంది జనం పోతున్నారు ఏందని అందరూ పోయారు చాలా దూరం ఆ చివరోను పట్టినాడు బాబా ఎవరు బాబు ఎవరు బాబు ఎవరొచ్చారు ఇంతమంది జనం పోతున్నాడు అతడు అన్నాడు నీకు తెలీదా అవును నీకు కళ్ళు లేవు కదా నజరేడగు యేసు ఈ త్రోవన వెళ్ళాడు అన్నారు అని గుండె జారిపోయింది ఎందుకంటే ఆయన కోసం ఎదురు చూస్తున్నాడు అయ్యా దావీదు కుమారుడు నజరేడైన యేసు యేసు ప్రభు వెళ్ళాడా ఈ ద్రోహలో నా ముందు ఈ గుడ్డోడి మీద ఆయన కనిక్దానా లేదా నన్ను చూసి దాటిపోయాడా ఆయన కోసం ఎదురు చూస్తున్నానయ్యా నేను అయ్యా నేను కేకేస్తే అందుతాడా దూరం పోయాడు వెళ్తే వెళ్ళాడు నేను కేకేస్తా అని అరుస్తున్నాడు దాబీదు కుమారుడా ఏసు ఏసు మొదలు పెట్టాడు అయ్యా ఆయన కోసం ఆయన కోసం నేనుంది నా వీదు కుమారుడు ఆ యేసు అద్దు ఆగిపోయాడు నా వేదన కోమితి లేదు నా శోకానికి తుది లేదు आजए यद्वाद ప్రభు ఆగిపోయాడు అక్కడ కొంతమంది వచ్చి అంటాడు బైబిల్లో రాసుందండి ఆ సినిమాలో ఉందో లేదో నాకు తెలియదు కానీ బైబుల్లో రాసు కొంత కొంతమంది వచ్చి గుడ్డా అరవాగో బస్తున్నారు ఆ దరిద్రులు ఏం చేయాలండి ఆ దరిద్రులు ఏం చేయాలి కళ్ళు లేనోడు ఇక్కడ ఉన్నాడు కళ్ళు లేనోళ్ళ కళ్ళు ఇస్తున్నాడు అని అవసరమైతే వీళ్ళు నిలబడి ఏసుని కేక వేసి ఆయన ఆపి వీడిని తీసుకెళ్ళాలి అక్కడికి కేక వేయాల్సిన వాళ్ళు కేక లేసేవాడిని నోరు మూపిస్తున్నారు కొంతమంది అంతే రక్షించే యేసు ప్రభు దగ్గరికి వస్తుంటే ఆపుతుంటారు మనమేంది మన కులమేంది మనం అంతా మనం ఇంత ఎట్లా పోతావు నువ్వు అక్కడికని నీ నోరు మూపించడానికి నీ కాళ్ళు అణచివేయటానికి నిన్ను ఆపటానికి ప్రయత్నిస్తుంటారో పనికి మళ్ళ మోక పనికి మాల పాపిష్టి మోక కనికరం లేని మోక జాలి దయా కరుణ లేని మోక వాళ్ళ మాటల కోసం ఆగాల నువ్వు నీ దీన స్థితి వాళ్ళకి తెలుసా నీ గుండె గాయం వాళ్ళకి తెలుసా నీ ఇంట్లో పరిస్థితి వాళ్ళకి తెలుసా నువ్వు దేవుని దగ్గరికి వెళ్తే క్లాసు లీయటానికి వచ్చారు క్లాసు లీయటానికి నువ్వు తిన్నావో లేదో తెలుసా దరిద్రులకి నీ ఇంట్లో జరుగుతుందో లేదో తెలుసా దరిద్రులకి నువ్వు చావాలనుకున్నావు అన్న సంగతి తెలుసా దరిద్రులకి వాళ్ళ క్లాసులు నువ్వు పట్టించుకోవాలా వాళ్ళు ముయ్యమంటే నోరు ముయ్యాలా వాళ్ళ చర్చి కాగాల నువ్వు ఎవరురా మీరు ఎవరు మీరు ఎక్కడొచ్చారా మీరు నాకు ఈరోజు నేను సజీవంగా ఉన్నానంటే ఆయన కృప ఈరోజు నేను బ్రతికి బట్ట కట్టి తిరుగుతుందంటే నా ప్రభు దయ మీరు మొత్తం కట్ట కట్టుకొని వేలేసుకుంటే వెలేసుకోండి మీరు నన్ను వేయటం కాదు నేనే మిమ్మల్ని వెళ్లేస్తారా బా మీరు నన్నేం పిలవద్దు నేను పిలవను మిమ్మల్ని నాకు పరిశుద్ధులు ఉన్నారు దేవుని బిడ్డలు ఉన్నారు లారీ లారీలు కొన్నారా నాకు క్రీస్తు రక్త సంబంధికులు అట్లా అంటే పరిగెత్తుతారు నాకు అసలు ఎవరు రాకపోయినా పర్వాల నాకు ఏసు చాలు ఎవరి మాటల కోసమో ఎవరి దయా దాక్షిణ్యాల కోసమో ఏ కులం కోసమో ఏ మతం కోసమో ఏ ఆచారం కోసమో నేను ఆగను నాకు ఏసు కావాలి నాకు ఏసు చాలు ఎవడో చెబితే నేను ఆగను బాప్తీస్మానికి నేను బాబు తీసం పొందుకుంటా నాకు ఏ కావాలి కొంతమంది చర్చికి పోతే పోయావు కానీ బాబు తీసం పొందొద్దంటారు అంటే ఫ్లైట్ ఎక్కితే ఎక్కావు కానీ ఏం తీసుకోవద్దు బోర్డింగ్ పాస్ తీసుకోవద్దు అరే ట్రైన్ ఎక్కినప్పుడు టికెట్ తీసుకుపోతే ఎట్లా ఫ్లైట్ ఎక్కేటప్పుడు బోర్డింగ్ పాస్ లేకపోతే ఎట్ట దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏసై దగ్గరికి వచ్చినప్పుడు బాబు తీసే మందకపోతేట ఎవడి కోసం ఆగాల ఎవడు కాపాడేది భూమి మీదైనా చచ్చిన తర్వాత నిత్య నరకం నుంచి నిత్య జీవానికైనా కాపాడేది నా యేసు నా ప్రభు కనికరం లేని సమాజం జాలి లేని సమాజం దయలేని సమాజం దొడిగ అరే కళ్ళు లేని వాడిని తీసుకెళ్ళి ఆయన దగ్గరికి తీసుకెళ్ళి అయ్యా ఇది గుడ్డోడు మా కళ్ళ ముందు చాలాసార్లు బరిగొడ్లు పొడిచినాయి మా కళ్ళ ముందు చాలా సార్లు పడ్డాడు వాడి కంచంలో ఏగలు ఉన్నాయో దోమలు ఉన్నాయో వాడికి తెలియదు పాపం అన్నం పెడితే అలా కలుపుకొని తినేస్తూ ఉంటాడా ఆ తినేదాన్ని ఏగలు పోతాయి దోమలు పోతాయి వాడికి తెలియదు మనం అంటే కళ్ళు ఉంటాయి చూస్తాం చూసి అయ్యో అని తీసేసుకుంటాం కానీ వాడు అట్లనే తింటాడు పాపమయ్యా వాడు దుర్భర జీవితం జీవిస్తున్నాడు అయ్యా ఏసయ్యా వాడిని బాగు చేయ్యా అని తీసుకెళ్ళాలా ఆడినోరు మూపిస్తున్నారు కనికరం లేని గుంపు కనికరం లేని గుంపు జాలి దయలేని గుంపు ఎందుకంటే వాళ్ళు లెక్క చేయలే లెక్క చేయలే ఇంకా పెద్ద కేకలు తీశాడు కొంతమంది నెగతాళ్ళు చేస్తారు కొంతమంది జాలితో చేరదీస్తారు వాళ్ళు చేరదీసినా ఎంతవరకు అయి రూపాయి ఇచ్చిపోతారు వాళ్ళు అంతవరకేగా నా బరువు బాధ్యతలు మోసేది ఎవరయ్యా ఏసయ్యా లోకమద చూచి నన్ను ఏడి పిణుచినా జాలితో నన్ను చేరదీసిన పుంటరినయ్య నా తోడు నిలువవా పుంటరినయ్య నా తోడు నిలువవా దవిదు కుమరుడా నన్ను దాటిపోకరీ ఆగే కబురు పెట్టాడు అతని పిలుపు నాకు వినబడింది అతని నా ఎద్దుకు తీసుకు రండి అన్నాడు అప్పుడు అంటున్నారు అయా అయ్యా భయపడవాకు బాధపడవాకు ఆయన ఆగాడు నీకోసం ఆయన ఆగాడు నీకోసం నీ పిలిపి విన్నాడు ఎందుకు వినడు మన ప్రధాన యాజకుడు కనికర సంపన్నుడు అద్దుగా చేతుల్లోంచాడు లేఖనో చెప్పింది నువ్వు కోరినట్టు నీకు అగును వెంటనే వాడు దృష్టి పొందాడు చూడగలుగుతున్నాడు వెలుగుని చూడగలుగుతున్నాడు దాటి పోవడం అయిపోయింది స్వస్థపరచడి వెళ్ళిపోతున్నాడు చక్క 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 వెళ్తున్నాడు వేశాడు కేక ఆగిపోయాడు ఏంది నీ గొడవ అన్నాడు నా పరిస్థితి ఇది అన్నాడు సరేదా నేను చేయగలను నమ్ముతున్నావా నమ్ముతున్నాయ సరిపో నీవు కోరినట్టే అగును కాకపో అన్న అంతే ఈరోజు నీ ఆర్తధ్వనులు కూడా నా తండ్రి వింటున్నాడు నువ్వు దేనికోసం ఆర్తధ్వని చేస్తున్నావో దేనికోసం అంగలారుస్తున్నావో దేవుని దేనికోసం నువ్వు మొరబెట్టుకుంటున్నావో ఏడుస్తున్నావో మొత్తం ఆయన సన్నిధిలో ఉన్నాయి సన్నిధిలో ఉన్నాయి వినడు అనుకోవద్దు పట్టించుకోడనుకోవద్దు వాటిని వదిలి దాటిపోతాడు అనుకోవద్దు అవన్నీ ఆయన దగ్గర జ్ఞాపకార్థంగా ఉన్నాయి తప్పకుండా నీకు సమాధానం ఇస్తాడు ఆయన చెప్పు స్తోత్రం చెప్పు విశ్వాసంతో ఖచ్చితంగా జవాబులు మొర్ర పెట్టి విజ్ఞాపన చేసి కన్నీరు కార్చి నువ్వు మర్చిపోతావేమో ఆయన మర్చిపోడు అన్ని గుర్తు పెట్టుకుంటాడు నువ్వు అడిగినయే కాదు నువ్వు అడగని వాటిని కూడా నీకు సిద్ధపరిచించాడు ఇంకా చెప్పాలంటే నువ్వు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా నీకు ఇవ్వబోతున్నాడు ఆయన నమ్మిన వాళ్ళంతా స్వతంత్రించుకుంటారు అనుమానించిన వాళ్ళు ఏదీ పొందలేరు నమ్మితే ఖచ్చితంగా చూస్తావు దేవుని కార్యాన్ని హలో